హలో అండి, ఈరోజు మన ఛానల్లో స్పెషల్గా కోరమీను చేపల వేపుడు చూపిస్తున్నాను. సింపుల్గా టేస్టీగా ఈజీ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇందుకోసం నేను ఇక్కడ కోరమీను చేపల్ని శుభ్రంగా వాష్ చేసుకొని ఉప్పు పసుపు కారం కలిపి ఒక హాఫ్ అన్ అవర్ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నానండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మసాలా ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకున్నాను, ఒక టేబుల్ స్పూన్ ముద్ద మసాలా తీసుకున్నానండి, ఒక half table spoon chicken masala, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా తీసుకున్నాను, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం తీసుకున్నానండి. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు తీసుకోండి, క్వాంటిటీ తగ్గట్టు కూడా తీసుకోవచ్చు. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకున్నాను, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నానండి రుచికి తగ్గట్టు. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నిమ్మరసం కూడా యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు వీటన్నిటి మిక్స్ చేసుకుందాం. కొంచెం గరం మసాలా ఇంట్లోది నేను చెక్క లవంగాలతోటి గరం మసాలా చేసుకున్నాను, హోమ్ మేడ్ గరం మసాలా, అది టేస్ట్ బాగుంటుందని అది కూడా కొంచెం యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇది మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిపి పేస్ట్ లాగా చేసుకోవాలండి. కొంచెం అది గట్టిగా ఉంటే కొంచెం వాటర్, మరి ఎక్కువ కాకుండా మరి లూజ్ లూజ్గా కాకుండా ఇలా మీడియంగా ఉండే విధంగా మసాలాని ప్రిపేర్ చేసుకోండి. ఈ మసాలాని బాగా ఈ ముక్కలకి పట్టించుకోవటమేనండి. రెండు వైపులు తిప్పుకుంటూ మసాలాని బాగా, ఆల్రెడీ నేను ఉప్పు పసుపు కారం బాగా పట్టే విధంగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నానండి. ఒక టూ అవర్స్ బాగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకొని నానితే ఇంకా బాగుంటాయండి, చేపలకి బాగా పడుతుందన్నమాట. ఇలా ముక్కలన్నిటికీ నేను చూపించిన విధంగా ఈ మసాలా అంతా అప్లై చేసుకోండి ముక్కలకి. అలా అప్లై చేసుకొని మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అన్నా లేదా ఒక ట్వంటీ మినిట్స్ అయినా పక్కన పెట్టేసుకోండి. ముక్కలకి మసాలా బాగా పట్టేస్తుంది. హాఫ్ అన్ అవర్ తర్వాత నేను ఒక మందపాటి కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ పోసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఈ ముక్కల్ని దీంట్లో వేయించుకుంటానండి. నేను ఎక్కువ ఆయిల్ వేయట్లేదండి, ఎందుకంటే మళ్ళీ ఆయిల్ వేస్ట్ అయిపోతుంది కాబట్టి టూ టూ పీసెస్ వేసుకొని వేయించుకుంటున్నాను. ఎందుకంటే మళ్ళీ చేపలు వేయించిన ఆయిల్ ఇంకా మరి దేనికి యూజ్ చేయలేం కాబట్టి తక్కువ ఆయిల్తోనే అన్నీ ఒకేసారి కాకుండా టూ టూ పీసెస్ అలా ఫ్రై చేసుకుంటూ ఆయిల్ వేస్ట్ అవ్వకుండా ఫ్రై చేసుకుంటున్నానండి. మీరు కూడా అలా చేసుకోవచ్చు, మొత్తం ఒకేసారి వేసేసి వేయించాలని ఏం లేదు. వన్ వన్ పీసెస్ అయినా, ఇంకా పెద్ద ముక్కలు అయితే వన్ వన్ పీసెస్ అయినా కూడా అట్లా వేయించుకోవచ్చండి. చూసారా, ఇది సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి, కొంచెం టైం పడుతుంది. రెండు పీసెస్ అయిపోయినాయి, మిగతా టూ పీసెస్ కూడా నేను ఫ్రై చేస్తున్నాను. సిమ్లో ఉంచుకొని బాగా తిప్పుకుంటూ రెండు వైపులా బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు, ముక్క బాగా ఫ్రై అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఫ్రై చేసుకోవాలండి.
ఫిషెస్ ఫ్రై చేయటం అయిపోయిన తర్వాత నేను అందులోకి పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు కూడా వేయించుకుంటున్నాను. కరివేపాకు వీడియో స్కిప్ అయిపోయిందండి. చూసారా ఎంత టేస్టీగా ఉంటాయో, చాలా బాగుంటుందండి కోరమీను చేపల పులుసు వేపుడు. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching.